ఓం నమో నారాయణాయ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. మనము పెరియాళ్వార్లు రచించిన తిరుప్పల్లాండు దివ్య ప్రబంధాన్ని చక్కగా అర్ధసహితంగా అనుసంధానం చేసుకుంటున్నాం. అయితే వారి యొక్క తిరునక్షత్ర సందర్భంగా మనకు రేపు వారి యొక్క తిరునక్షత్రం. వీరు ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో స్వాతి నక్షత్రం రోజు అవతరించారు విశ్వక్సేనుల యొక్క అంశతోని. మరి శ్రీవెల్లివుత్తూరులో వీరు అవతరించారు. అయితే వీరు అక్కడ ఉన్న వటపత్రశాయి పెరుమాళ్లను కైంకర్యం చేస్తూ, పూలమాల కైంకర్యం చేస్తూ భక్తి ప్రపత్తి చేసేవారన్నమాట. అటువంటి వారు మరి పరతత్వాన్ని నిరూపణ చేసి ధనాన్ని, సంపదను పొందుతారు. మరి సంపదను పొందినా కూడా మన సంపద అంతా కూడా మనము, మన సంపద అన్నీ కూడా ఆ భగవంతుడి యజమాని, మనము దాసులము, పనివారము. కాబట్టి మనకు ఉన్నవన్నీ కూడా భగవంతుడియే, మనవి కాదు అన్నట్టుగా వీరు ప్రతీది కూడా భగవత్ కైంకర్య రూపంగానే మార్చేసేవారు అనమాట. మన శరీరము భరవ భగవత్ కైంకర్యానికే, మనకున్న వస్తువులు ఏవైనా కూడా అన్నీ కూడా వారికి సంబంధించినయే, మనవి కాదు. మరి దాస్య సంపద అని పేరు పెట్టిండ్రు దానికి. మరి దాసాన దాసులము అన్నారు కదా మరి కులశేఖర ఆళ్వార్లు. అట్లా వీరేమో మనకున్న సంపదలు కూడా దాస సంపద ఇదంతా అని చెప్పి ఆ విధంగా వారు పెరుమాళ్లకు మంగళాశాసనం చేసిండ్రు. మరి ఇంత ఆనందంగా పరతత్వాన్ని నిరూపించి సన్మానించబడ్డప్పుడు ఆ గౌరవాన్ని పొందిన పెరియాళ్వార్లను చూడడానికి గరుడారూఢుడై వచ్చిన ఆ పెరుమాళ్ళను చూసి, అయ్యో ఇంత దివ్యంగా నువ్వు వస్తే అందరు చూసి నీకు దిష్టి తగులుతుందయ్యా, నువ్వు చల్లగా ఉండాలి అని వీరు మంగళశాసనం చేసిండ్రు. దాన్నే తిరుప్పల్లాండు అంటాము. ఇది ఓంకార సమానమైనది, ఫస్ట్ దీన్ని చదవాలి ప్రతి వాళ్ళు కూడా అని మనకు పెద్దలు నిర్ణయించారు. ఆ విధంగా నాదమునులు నిర్ణయించారు, పరమాచార్యులు. ఆ విధంగా దీన్ని రోజు మనము పారాయణం చేస్తూ ఉంటామన్నమాట. అయితే దాని యొక్క అర్థ విశేషాలను తెలుసుకుందాము అని మనం మొదలు పెట్టుకున్నాము. మరి ఎనిమిది ఏడు పాసురాలు అయిపోయినాయి. ఇప్పుడు ఎనిమిదవ పాసురం నుంచి పన్నెండు పాసురాల వరకు చదువుకుందాము. ఈ దివ్య ప్రబంధంలో పన్నెండు పాసురాలు ఉంటాయన్నమాట. అయితే ఇప్పుడు ఎనిమిదవ పాసురము. ఈ ఎనిమిదవ పాసురంలో ఏముంటుంది అంటే ఇక్కడ ఈ పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం అండి. ముందు నెయ్యడై నల్లదోర్ షోరుం నియతముం అత్తాణి చేవగముం కయ్యడై కాயும் కழுத்துக்கு பூணோடு காதுக்கு కుండము కుండలముం మెయ్యడ నల్లదోర్ శాంతముం తందు ఎన్నై వెళ్ళ ఇరక్కవల్ల పయ్యడు నాగప్పగై కొడియానుక్కు పల్లాండు కోరువనే. ఇక్కడ ఏమంటున్నారంటే ఐశ్వర్యార్థులు అంటున్నారు. అంటే ఐశ్వర్యం కావాలి అనుకునేవాళ్ళు నెయ్యి, అంతరంగ సేవ, తాంబూలము, హారాలు, చెవి కుండలాలు, చందనము, ఆభరణాలు ఇవన్నీ పెట్టుకొని వాటి మధ్య కనిపించే స్వచ్ఛమైన రుచికరమైన ప్రసాదము నైవేద్యము నాకు ప్రసాదించు. నాలో మంచి భావాలను కలిగించే సామర్థ్యం ఉన్నవాడు, ఆ సర్పాలకు శత్రువైన గరుడ ధ్వజము కలిగిన వాడు ఆ శ్రీమన్నారాయణుడు అని వీరు ఆళ్వార్లు ఐశ్వర్యార్థులను స్వీకరిస్తున్నారు. మరి మొదటి పాసురంలో మనకు వీరు అన్నక్కులతుక్కుల అని పాసురంలో ఐదో పాసురంలో ఏమన్నారు అంటే భగవాన్ని ప్రశంసలు పొందడం పాడటానికి రండి, మీరు సంపదను కోరే వాళ్ళందరూ కూడా ఆ భగవంతుణ్ణి ప్రశంసిద్దాము, పాటలు పాడదాం రండి అని పిలిచిండ్రు. ఇప్పుడు వాళ్ళందరినీ కలుపుకుని వీళ్ళందరూ కలిసి ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నారనమాట అని చెప్తూ ఉన్నారు. మేము చక్కగా నిన్ను ప్రార్థిస్తున్నాము అని. మరి అలాగే తొమ్మిదవ పాసురంలో ఉడుత్తు కళైనంద పీజగవాడై ఉడుత్తు కలత్తముండు తొడుత్త తుళాయి మలర్ షూడి కళైందన షూడుం ఈత్తొండరగళోం విడుత్త దిశైకురం తిరుత్తి తిరువోణర్తిరు విళనిల్ పడుత్త పెన్నాగణై పళ్ళి కొండానుక్కో పల్లాండు కోరుదుమే. అంటే ఇందులో భగవత్ సేవ చేయడానికి ఇష్టపడేవారు భక్తులను మూడో పాశ్రంలో ఆహ్వానించిండ్రు. మరి ఎందై తందై అనే ఆరవ పాశ్రంలో కూడా ఆహ్వానించారు వాళ్ళని. వాళ్ళను కీర్తిస్తున్నారట ఈ పాశ్రంలో, ఈ తొమ్మిదో పాశ్రంలో. మరి ఏమంటుండంటే, నువ్వు ధరించి విడిచిన దివ్య పీతాంబరాలు నేను ధరిస్తాను, నువ్వు ఆరగించిన శేషప్రసాదాన్ని నేను తింటాను, నువ్వు ధరించి విడిచిన దివ్య తులసి దండను నేను ధరిస్తాను, నీకు సేవకులమవుతాం మేమందరం కూడా. నువ్వు విడిచిపెట్టిన వాటిని మేము స్వీకరిస్తూ శేషప్రసాదంగా నీకు సేవకుల, మరి సేవకులు అంతే కదండి, ఏం చేస్తారు? యజమాని వాళ్ళు చేసిన పదార్థాలు మిగిలినవి సేవకులకు ఇస్తే వాళ్ళు స్వీకరిస్తారు. ఆ విధంగా మరి పెరమాళ్ళు ఇక్కడ యజమాని, మనం సేవకులం. కాబట్టి అవన్నీ కూడా నువ్వు విడిచిన ప పీతాంబరాన్ని కట్టుకుంటాము, నువ్వు ఆరగించిన శేషప్రసాదాన్ని స్వీకరిస్తాము, నువ్వు ధరించి విడిచిన తులసిమాలలను మేము ధరిస్తాము, మీకు సేవకులుగా మారిపోతున్నాం మేము. అయితే నువ్వు మరి ఆదిశేషునిపై శయనించి ఉన్న భగవానుడి దివ్య తిరునక్షత్రం రోజు మేమందరం కూడా నీ గురించి పాటలు పాడుతున్నాం, స్తుతిస్తున్నాము, మేమందరం నీవు సేవకులుగా మారిపోయి అని తెలియజేస్తూ ఉన్నారు ఈ తొమ్మిదవ పాసురంలో. మరి అదేవిధంగా పదవ పాసురంలో కూడా ఏం చెప్తున్నారో చూద్దాం. ఎన్నాళ్ళు ఎంబెరుమాన్ ముందనక్కు అడియోం என்று எழுத்துப்பட்ட அன்னாளே அடியோங்கள் அடுக்குடில் வீடு பெத்து ஊயண்டது காண் சென்னாள் தோத்தித்திரு மதுரையுள் சிலை குனித்து ஐந்தலனையா పైనాగత్తలై పాయందవనే ఉన్నై పల్లాండు కోరుదమే. ఇందులో ఏమంటున్నారు అంటే ఏడు నిలత్తల్ అనే పాశ్రంలో పదవ పాశ్రం ఇది. అయితే ఇందులో కైవల్య నిష్ణార్థతో అంటే ఆత్మానుభవంలో నిమగ్నమై ఉన్నవారు తీయల్ పొలిగిండ్ర అనే పాశ్రంలో కలిసిండ్రట ఆళ్వార్లతోని. అటువంటి వాళ్లతో కలిసి ఇప్పుడు పాడుతూ ఉన్నారు. ఏమని? ఓ ప్రభు, మేము నీ సేవకులుగా మారామని మేము రాసి ఇచ్చాము కదా నీకు. అలా రాసిచ్చిన రోజునే మా వంశంలోని వారసులు అందరూ కూడా కైవల్యం నుండి విముక్తి పొంది ఉద్ధరింపబడ్డారు. మరి ఆ ఒక పవిత్ర దినము, ఏం పవిత్ర దినమట? భగవానుడు మధురలో అవతరించిన దినం అంటే కృష్ణాష్టమి అన్నమాట. మరి కంసుణ్ణి ఉత్సవములో విల్లు విరిచి కాళీయ సర్పం యొక్క ఐదు విస్తరించి ఉన్న పడగల మీద నాట్యమాడి ఉన్న భగవానుని మేమందరం కూడా కలిసి ఒక్కచోట చేరి నిన్ను స్తుతిస్తున్నామయ్యా అని తెలియజేస్తున్నారంటే ఆళ్వార్లు చూడండి, తమకు తాము భక్తి ప్రపత్తి చేయడం లేదు, తమ చుట్టూ ఉన్న వారిని కలుపుకుని వాళ్ళను కూడా ఉద్ధరింపజేస్తూ ఉన్నారన్నమాట. ఇక్కడ ఈ పాసురాల ద్వారా మనం తెలుసుకోవాలి అట్లా. అయితే మరి పదకొండో పాసురంలో ఏం చెప్తున్నారు చూడం. అల్వళక్కు ఓన్రుమిల్లా అణికోటియర్ కోన్ అభిమాన తుంగన్ செல்வனை போல తిరుమాలే వాసం ఉరుక్కు పడవడియనే నల్వగయ్యాల్ నమో నారాయణ என்று నామం పలవు పరవి పల్వగయ్యాలుం పవిత్తరనే ఉన్నై పల్లాండు కోరునవే.
ఇక్కడ ఏమంటున్నారంటే ముందు ముందే ఓ మహాలక్ష్మీపతి అంటున్నారు. అంటే ఐశ్వర్యార్థులు, ఐశ్వర్యం సంపదలు కోరుకునే వారితో కలిసిండట విష్ణు చిత్తుల వారు. అందరూ ఎవరికి ఏది కావాలో వాళ్ళు అది కోరుకుంటారు కదా. కొంతమంది భక్తి కావాలని కోరుకుంటారు, కొంతమంది ఐశ్వర్యం కావాలని కోరుకుంటారు, కొంతమంది భగవత్ సేవా కైంకర్యం కావాలని కోరుకుంటారు. అందరినీ రమ్మన్నారు కదా. ఇప్పుడు ఎవరైతే ఐశ్వర్యార్థులు ఉన్నారో, అంటే ఐశ్వర్యం కోరుకునే వాళ్ళు ఉన్నారో వాళ్ళను కూడి పాడుతూ ఉన్నారట ఇక్కడ. మరి ఓ మహాలక్ష్మీపతి అంటున్నారు. అందుకే మరి ఐశ్వర్యం కావాలంటే లక్ష్మీదేవి ఉండాలి కదా, అందుకని ఓ లక్ష్మీపతి అంటున్నారు. మరి ప్రపంచం మొత్తానికి ఒక ఆభరణం లాంటి తిరుక్కొట్టియూరున్నది. అక్కడ నివసిస్తున్న వారి నాయకుడు నీ దోషము లేని, ఏ దోషము లేని, ఏమంటున్నారు, నా దగ్గర ఏం దోషం లేదు, నేను నీకు మాత్రమే దాసుడను అని గౌరవంతో చెప్పారట. ఒక గొప్పవాడు ఎవరు అతను అంటే సెల్వనంబి. అట్లా సెల్వనంబి గారు ఎట్లయితే గౌరవంగా అంటే నీకు దాసుడను అని చెప్పడానికి సిగ్గుపడట్లేదు. ఇప్పుడు ఎవరైనా మనం తక్కువ అని చెప్పుకోవడానికి సిగ్గుపడతారు కదా, కానీ భగవంతునికి దాసులము అని చెప్పడానికి మనము గర్వపడాలి. గౌరవంగా భగవద్భక్తులు అంటే గౌరవిస్తారు ఎవరైనా కానీ. ఇప్పుడు ఇంకా వేరే ఎవరికన్నా దాసులము అనడానికి మనం నామోషి ఫీల్ కావాలి. మరి వాళ్ళకి నా వాళ్ళ ముందర మేము వాళ్ళకి దాసులము అని చెప్తామా? చెప్పము. కానీ ఇక్కడ భగవంతుని యొక్క దాసుడను అని చెప్పితే వారికి గౌరవించబడతారు. వారు భగవత్ దాసులు, భగవత్ కైంకర్య దాసులు అంటే వాళ్ళను ప్రతి వాళ్ళు చక్కగా గౌరవిస్తారు, భక్తులు అని, భాగవతులు అని. మరి అటువంటి గౌరవంతో ఉన్న గొప్పవాడు సెల్వనంబి. మరి ఆ సెల్వనంబిలాగా అడియేన్ అంటే దాసుడను, అంటే సేవకుడను, అడియేన్ అంటే నేను నీ సేవకుడను, సేవకురాలిని. మరి నేను చాలా కాలం నుండి నీకు మాత్రమే సేవకుడిగా ఉన్నాను నేను. మరి ఉన్నప్పుడు మరి వారి స్వభావము, స్వరూపము, గుణము, సంపదతో మనందరినీ శుద్ధి చేసినవాడు. మరి చాలా కాలంగా నేను నీకు సేవకుడిగా ఉన్నప్పుడు ఏం చేస్తారు? సేవకులు జ్ఞానవంతులయ్యే విధంగా వాళ్ళు వాళ్ళలోని అంటే వాళ్ళ అన్నిటిని చక్కదిద్దుతారు. ఆ యజమాని ఎవరైతే మనం సేవకుడు యజమాని ఉంటాడో వాళ్ళు శుద్ధి చేసేవాడు. మరి అష్టాక్షర మంత్రాన్ని ధ్యానం చేసి నీ సహస్రనామాలను కూడా మేము స్తుతిస్తున్నాము. ఎందుకు? నీ దాసుడమైనందుకు మమ్మల్ని శుద్ధిపరిచావు నువ్వు, అంటే నీ భక్తులుగా స్వీకరించినావు, నీ భక్తులుగా అయిపోయినాం ఇప్పుడు. కాబట్టి ఆ విధంగా నీ సహస్రనామాలను మేము నీ అష్టాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉన్నాము అందరం కలిసి ఇక్కడ అని తెలియజేస్తూ ఉన్నారు. మరి పన్నెండవ పాసురం అండి. ఈ పన్నెండవ పాసురంలో, ఇది చివరి పాసురంలో ఎప్పుడు కూడా అంతకుముందు చదివిన వాటి అన్నిటి వల్ల ఏ ఫలితం పొందుతామో తెలియజేస్తారనమాట. ఇక్కడ కూడా ఆళ్వారు మనకు ఈ ప్రబంధాన్ని పఠిస్తే వచ్చే ప్రయోజనాన్ని వివరిస్తూ ఉన్నారు. మరి భక్తితో భగవానుడిని కీర్తించేవారు భగవానుడితో చిరకాలం ఆనందాన్ని అనుబంధాన్ని పొందుతారు. అంటే మనం ఎవరితో ఎక్కువగా క్లోజ్గా ఉంటూ ఉంటే వారితో అనుబంధం ఏర్పడుతుంది. అట్లా ఎప్పుడూ నిరంతరము భగవద్భక్తిలో ఉంటే భగవంతునితోనే అనుబంధం. ఇప్పుడు ఆళ్వార్లకు అదే కదా, వాళ్ళు ఏది కోరుకున్నా భగవంతుడితోనే కాబట్టే వాళ్ళు ఆళ్వార్లు అయ్యారు. ఆ విధంగా మరి మనము కూడా ఈ విధంగా స్తుతిస్తూ ఆళ్వార్లు చెప్పినట్టుగా ఉంటే మనకేం కలుగుతుంది? రోజు చదువుతూ ఉంటే ఆ భగవంతునితోని ఒక అనుబంధం ఏర్పడుతుందట. మరి ఆ అనుబంధం ఎట్లా ఏర్పడుతుంది అంటే ఆ భగవంతునికే మంగళాశాసనం చేసే అంత ఉన్నత స్థాయికి ఎదుగుతామట మనం. అంటే భగవంతుణ్ణి భక్తి మార్గంలో వెళ్ళి చివరకు అది ప్రేమగా మారిపోయి అతిశయంగా మారిపోయి ఏమైతుంది అంటే భగవంతుణ్ణే మనం రక్షించాలి. అయ్యో భగవంతుడికి కా చేతులు నొప్పి లేవకూడదు, అయ్యో ఆకలేస్తుందేమో అన్నం పెట్టాలి అనే ఆలోచన. భగవంతుడు ఎక్కడన్నా శిక్షించడానికి వెళ్ళాడు ఏ రాక్షసును అంటే, అయ్యో అక్కడ రాక్షసుడితోని యుద్ధం చేసి వచ్చాడు, నా స్వామికి చేతులు ఎంత నొస్తున్నాయో కాళ్ళు ఎంత నొస్తున్నాయో, మరి అటువంటి రాక్షస సంహారం చేయగలిగిన శక్తి నీకు ఉండాలి, నువ్వు ఎప్పుడు చల్లగా ఉండాలి నీకు అని మనం అనే స్థాయికి ఎదుగుతామట. దీన్ని అంటే వారు ఆ విధంగా అనుభవించి ఆ అనుభవాన్ని మనకు తెలియజేస్తున్నారు, ఊరికే కాదు. మరి ఈ పాశ్రము ఒకసారి విన్నవించుకుందాము. ఈ పాశ్రంలో పల్లాండెన్రు పవిత్తరనై పరమేటియై షాంగమెన్నుం విల్లందాన్ తన్నై విల్లివుత్తూర్ వీట్టుసిత్తన్ విరుంబియ షోల్ నలాండెన్రు నవిన్రు రైపారు నమో నారాయణ என்று పల్లాండుం పరమాత్మనై శూలందిరిందు ఏత్తువర్ పల్లాండే. ఈ ప్రబంధాన్ని శ్రీవెల్లివుత్తూరులో జన్మించిన విష్ణు చిత్తస్వామి వారికే పెరియాళ్వారని పేరు, అంటే పెద్ద ఆళ్వారు అని వీరికి పేరు. మరి అటువంటి ఆ బట్టర్ మన్నార్ మరి విష్ణు చిత్తుల వారు దీన్ని స్వరపరిచిండ్రు. మరి అత్యంత స్వచ్ఛమైన వైకుంఠంలో నివసించేవాడు తన శాంగాన్ని అంటే బాణాన్ని నియంత్రించే భగవానుడు అన్ని శుభాలతో చిరకాలం ఉండాలి అని మంగళాశాసనం చేస్తూ ఉన్నారనమాట ఆళ్వార్లు. మరి ఇటువంటి ఉద్దేశంతో స్వరపరిచిండ్రు. మరి ఈ ప్రబంధాన్ని మంచి ఉద్దేశంతో పఠించే వారికి, అంటే మనకు మంచి జరగాలి, ఎదుటి వాళ్లకు మంచి జరగాలి, భగవంతుడికి మంచి జరగాలి అని ఎవరైతే పఠిస్తారో వాళ్ళు నిరంతరము అష్టాక్షరి మంత్రము చింతన లభిస్తుందట వాళ్లకు. అంటే వాళ్ళకి ఇక భగవంతుని మార్గం నుండి బయటకు పోయే అవకాశం ఉండదు. భగవంతుడి వైపే వాళ్ళ అడుగులు పడుతుంటాయి, వాళ్ళ ఆలోచనలు అన్నీ కూడా భగవంతుడి వైపే వెళ్తాయన్నమాట. అటువంటి దృఢమైన భక్తిని పొందుతాము. మరి అట్లా మరి అప్పుడు ఆ చింతన లభించి తర్వాత ఏం చేస్తాం? పల్లాండు పాడతాం. పల్లాండు అంటే ఏంటిది? మంగళాశాసనాన్ని పాడతాము. ఆ భగవంతుడికే మనము మంగళాశాసనం అంటే మనము కోరికలు కోరుకొని భగవంతుణ్ణి స్వార్థ చింతనతోని నమస్కరించి పూజ చేసే స్థాయి నుండి ఈ విధంగా భగవంతుణ్ణి అనునిత్యము ఈ తిరుప్పల్లాండును పారాయణం చేయడం వల్ల భగవంతుణ్ణే మనము చల్లగా ఉండు అని మంగళాశాసనం చేసే స్థాయికి ఎదుగుతాము అని మనకు చక్కగా తెలియజేస్తూ ఉన్నారు ఇక్కడ పెరియాళ్వార్లు. కాబట్టి ఇటువంటి పెరియాళ్వార్లకు స్మరించుకుంటూ వారి తిరునక్షత్రం రోజు వారి తిరునక్షత్ర తని అని కూడా చదువుకొని నమస్కరించుకున్నట్టయితే మనకన్నీ శుభాలు కలుగుతాయి, ఇహంలో శుభాలు కలుగుతాయి, పరంలో ముక్తిని పొందుతాము అని మనకు పెద్దలు చెప్తూ ఉన్నారు. కాబట్టి చక్కగా అందరూ అనుసంధానం చేసుకోండి, వినండి, అనుగ్రహాన్ని పొందండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.